హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. మండే రోజు టైం వచ్చేసి 10 అలా అవుతుంటుంది. అప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నిన్న ఊరెళ్ళాము కదా సండే రోజు. సో ఇంకా హడావిడిగా వాళ్ళైతే స్కూల్కి పంపించేస్తాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత నా పనులు అయితే స్టార్ట్ చేశాను ఇక్కడ. ఇంకా ఈరోజు లంచ్ లేక వచ్చేసి వంకాయ పులుసు పెట్టాను. అలాగే ఇడ్లీ రైస్ చేసేసాను. మా ఆయనకి బాక్స్ పెట్టాలి కదా, లంచ్ బాక్స్ పెట్టాలి కదా. సో అందుకని అయితే వంకాయ పులుసు అన్నం పంపించేశాను. ఆల్మోస్ట్ క్లీన్గానే ఉంది కిచెన్ మొత్తం. కొంచెం కొంచెం అంట్లు అయితే క్లీన్ చేస్తే సరిపోతుంది అనమాట నా పని. ఇంకా రేపు శ్రీరామనవమి కదా, బుధవారం రోజు కొంచెం క్లీనింగ్ ఉంది, అవి కూడా చేసుకోవాలి. అలాగే ఊరెళ్ళిన బట్టలు అవన్నీ ఉంటే ఒక 2 టైమ్స్ వాష్ చేసేసి తర్వాత అయితే కొంచెం క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. ప్రతి చేస్తూనే ఉంటాము, కాకపోతే ఇంకా కొంచెం క్లీన్ అనమాట. దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేయాలి కదా, సో దానికైతే ఇంకా చేయాలి. ఇక్కడ చూసారా, ఎగ్స్ పెట్టుకోవడానికైతే ఒక బాక్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేశాను. సండే రోజు వచ్చిందనమాట ఇది. మేము ఊరు వెళ్ళినప్పుడు అప్పుడు వచ్చిందనమాట. సో ఇంకా బయట పక్కన ఇంటి వాళ్ళ దగ్గర అయితే ఉంచేసి అక్కడ ఇచ్చేసామని చెప్పాము. చాలా బాగుంది, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుందనమాట. ఎగ్స్ పెట్టుకోవడానికి 36 ఎగ్స్ అయితే సరిపోతుంది. అంత 3 లేయర్స్ అనమాట. ఇలా చూసారు కదా, తీయడానికి కూడా ఓపెన్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. అంటే విడిగా వచ్చేస్తుంది అనమాట బాక్స్. ఇలాగా విడిగా వచ్చేసి 12 12 ఎగ్స్ ఉంటాయి. సో 36 ఎగ్స్ అయితే సరిపోతుంది అనమాట. చాలా సేఫ్టీగా ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఇప్పుడు ఎగ్స్ తీసుకురాబో అంటే ఒక బాక్స్ తెచ్చి ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకని అయితే ఇంకా ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎగ్స్ మామూలుగా ఇప్పుడు బాక్సుల్లో అంటే మామూలు చిన్న బాక్సులలో ఎగ్ ట్రే, చిన్న ఎగ్ ట్రేలు అలా పెడుతుంటే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి అటు ఇటు ఊగుతూ ఉంటాయన్నమాట. సో ఇలాగ బాక్సుల్లో పెట్టేస్తే చూసారు కదా, గ్రిప్ కూడా బాగుందన్నమాట పెట్టుకోవడానికి. అందుకనైతే ఇంకా ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాను. నాకు ఇది వచ్చి కాస్ట్ కూడా తక్కువే పడింది అనమాట. 197 ఏమో వచ్చింది. చాలా బాగుంది. 3 లేయర్స్ వచ్చిందనమాట. 36 అంటే 12 12 వచ్చింది ఒక్కొక్క దానికి, 12 ఎగ్స్. సో ఇంకా ఇక్కడైతే ఎగ్స్ అంతా పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇలా ఇక్కడ చూసారు కదా, ఇలా బాక్స్ టైప్లో రౌండ్గా బాక్స్ ఉండేది. దాంట్లో పెడుతుంటే పిల్లలు ఎక్కడ ఒకవేళ పిల్లలు తీసుకురమ్మని నేను తీసుకున్న ఫ్రిడ్జ్లో నుంచి తీసేటప్పుడు పడిపోతాయి పగిలిపోతాయి అనేసి కొంచెం టెన్షన్గా ఉండేది. సో ఇప్పుడైతే కొంచెం ఈజీ అనిపిస్తుంది అనమాట. క్లోజింగ్లో ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది కదా అనేసి అయితే ఇంకా ఆర్డర్ పెట్టాను. సో కూరగాయలకి అనేసి బాక్సులు కూడా పెట్టాను కదా, చాలా బాగుంది అదైతే.
మనము ఫ్రెష్గా ఇప్పుడు తీసుకున్నట్టే అనిపిస్తుంది అనమాట. ఫ్రెష్గా ఉంటాయి. కవర్లలో అలాగే ఒక ట్రేలలో పోసి పెట్టేస్తుంటే కొంచెం అదొక వాడిపోయినట్టు ఉంటాయి కదా, అలా కాకుండా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇప్పటికైతే 1 వీక్ అవుతుంది కరివేపాకు పెట్టి నేను, ఇంకా అలానే ఫ్రెష్గా ఉందన్నమాట. అంత బాగుంది ఆ బాక్స్లలో, చాలా బాగుంది అనిపిస్తుంది. అందుకని ఈ ట్రే కూడా తీసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా ట్రే అంతా సెట్ చేసేసి ఇంకా పెట్టేస్తున్నాను ఫ్రిడ్జ్లో అయితే. పిల్లలకైతే ఇంకా చూపించలేదన్నమాట. పిల్లలు చూస్తే ఇంకా నేను పెడతా నేను పెడతా అనేవాళ్ళు. అందుకని వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా పనులు స్టార్ట్ చేశాను నేనైతే. ఇంకా ఇక్కడైతే హ్యాండిల్ కూడా బాగుంది, పట్టుకునేదానికి కూడా చాలా బాగుంది హ్యాండిల్. ఇంకా చూసారు కదా, అలా పెట్టుకోవచ్చు అనమాట. ఓపెన్ చేసేటప్పుడు అంటే నైట్ వచ్చింది కదా అది ఓపెన్ చేసేటప్పుడు అయితే పిల్లల దగ్గరే ఇంకా అలా తీసారనమాట వాళ్ళు. ఈజీగా ఉంది క్యారీ చేయడానికి కూడా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే ఇంక ఇలా సెట్ చేశాను. ఇక్కడ చూసారు కదా కింద బాక్సులు ఉన్నాయి, ఇంకా బాక్సులు ఇంకా అలా సెట్ చేసుకుంటే కొంచెం నీట్గా అనిపిస్తుంది కదా, అందుకని అయితే బాక్స్ అయితే కొనుక్కున్నాను. సో ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. పిల్లలు వచ్చిన తర్వాత కాసేపు లంచ్ తినేసిన తర్వాత వాళ్ళు పడుకునేసారు. పడుకునేసి ఇంకా వాళ్ళు లేచేసరికి కొంచెం పాయసం చేద్దామనేసి అయితే అనుకున్నాను అనమాట. ఈరోజు కొంచెం ఎందుకో తినాలనిపించింది, పిల్లలకు చేసి పెట్టాలనిపించింది. సో అందుకని అయితే ఇంకా ఇక్కడ పెసరపప్పు పాయసం చేస్తున్నాను. పెసరపప్పు సగ్గుబియ్యం పాయసము చాలా బాగొచ్చింది. ఇంకా పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 3 టైమ్స్ అలా కడిగి నీళ్ళల్లో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం ఎందులో పాయసం చేసుకుంటామో అందులోకి వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ అంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అది థిక్నెస్ అంటే వాటర్ ఎక్కువగా ఉన్నా కానీ కొంచెం చల్లారే కొందికి థిక్నెస్ వచ్చేస్తుంది అనమాట. అందుకని అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. ఇంకా ఇది ఉడికించేసుకుంటున్నాను. మనము ఇంట్లో ఇలా చేసుకుంటే చేసి పెట్టాలని నాకు ఆశ ఉంటుంది మన్ని, కానీ మా పాప అయితే అస్సలు ఇంట్లో చేసింది ఎందుకో తిన్నంటుంది. తను ఏంటంటే నాకు అదే అర్థం కావట్లేదు. ఏం చేసినా అసలు బోండా చేసినా స్నాక్స్ ఏం చేసినా అసలు ఇంట్లో తిన్నంటుంది, అసలు తిన్నే తినదు. ఏదైనా స్నాక్స్ బిస్కెట్లు అలాంటివి ఇస్తే తింటుందన్నమాట. సో ఈరోజు ఎంత ఇష్టంతో చేస్తున్నాను కదా, పిల్లలకు పెట్టాలి అని. కనీసం పుట్టినరోజు అప్పుడు కూడా పాయసం చేయనండి నేను, చెప్పాలంటే అసలు చేయను, ఎందుకంటే తినరు వాళ్ళు. పండుగలకు కూడా చేయను అనమాట. సో అలాంటిది ఈరోజు కూడా కొంచెం అనుకొని చెయ్యాలి అనేసి డిసైడ్ అయ్యి చేశాను. చేసి ఎలా చేస్తున్నాను చూసారు కదా, బాగా ఉడికిపోయింది అనమాట పెసరపప్పు సగ్గుబియ్యము. ఇంకా ఉడికేటప్పుడు ఇంకా కొంచెం ఒక 4-3 అన్న యాలకులు తీసుకొని మిక్సీ జార్లో కొట్టుకున్నాను. మనం దంచే దానికన్నా ఇలా కొంచెం చక్కెర వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే కొంచెం బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట, బాగా మెత్తగా అయిపోతుంది. సో కొంచెం కచ్చాపచ్చగానే చేసుకున్నాను అనమాట నేను, పూర్తిగా మెత్తగా చేసుకోలేదు. ఇదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయి వచ్చేసింది.
కొంచెం ఉడికినప్పుడే మనకు తెలిసిపోతుంది కదా, ఆ టైంలో పాలు వేసేసుకోవాలన్నమాట. పాలు పోసి బాగా కాచిన పాలే అనమాట అవి, పచ్చి పాలు కాదు, కాచిన పాలే. పాలు పోసేసి చాలా ఎక్కువ వేసాను అనుకో, పాలు ఎక్కువ వేసేసాను. ఇంకా బాగా కలుపుకొని తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా యాలకుల పొడి, అది వేసుకున్నాను. అది వేసుకొని తర్వాత హాఫ్ హాఫ్ అనమాట. ఇది చక్కెరకి సగం అయితే బెల్లం కూడా సగం అనమాట. అలా తీసుకున్నాను, రెండు క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఓన్లీ బెల్లం వేసుకుంటే అది ఒక టేస్ట్ వస్తుంది, చక్కెర వేసుకుంటే అది ఒక టేస్ట్ వస్తుంది అనమాట. రెండు మిక్సింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, నా టేస్ట్ అదనమాట. అది చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. కానీ ఎందుకంటే ఓన్లీ చక్కెర వేస్తే పిల్లలకి కోల్డ్ ఉండేది, దగ్గు ఎక్కువ అవుతుంది అనేసి అయితే నేను ఆల్మోస్ట్ చక్కెర అయితే ఎక్కువ వేయను, తక్కువ వేస్తాను. బెల్లమైనా వేస్తాను కానీ చక్కెర వేయను. సో అందుకనైతే హాఫ్ హాఫ్ వేసుకున్నాను. ఇంకా బాగా కలిపేసేయాలి. ఇంకోటి ఏంటంటే నా దగ్గర అయితే జీడిపప్పు కిస్మిస్ ఏమి లేవు అసలు. నెయ్యి ఉంది కానీ ఇంక అవి లేకుండా ఎలా చేసేదని కొంచెం ఆలోచిస్తుంటే అప్పుడు కొంచెం ఆలోచించాను అనమాట. మొన్న ఉగాదికి కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరిని తీసుకొచ్చాను. ఆ కొబ్బరిని తీసుకొచ్చి ఇంకా దాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. అంటే తురుముకున్నాను. తురుముకొని వేస్తే చాలా బాగుంటుందని అనిపించింది. సో వెంటనే ఇంకా ప్రొసీడ్ చేశారనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో తీసుకొని డీప్లో పెట్టేశాను అనుకోండి, కొబ్బరికాయ పచ్చిగానే ఉంటుంది చాలా. ఉగాది ఎప్పుడు వచ్చింది అప్పుడు కొట్టిన కొబ్బరికాయ ఇంకా బాగా ఫ్రెష్గా పచ్చిగానే ఉంది. ఇంకా దాన్ని తీసుకొని వచ్చి కాస్త కడిగి కొంచెం బాగా కూలింగ్లో పెట్టాను కదా, బాగా చల్లారిన తర్వాత ఇంకా ఇలా ఏమంటారు దీన్ని, ఇలా చివుకున్నాను. చివుకునేసి కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను అనమాట. చిన్న దాంతో చేయలేదు, పెద్ద దాంతోనే కట్ చేసి ఇంకా డైరెక్ట్ పాయసంలో వేసేయడం అనమాట. ఇంకా జీడిపప్పు ఉంటే వేసుకునేదాన్ని, ఇంకా అవి ప్రస్తుతానికైతే నా దగ్గర లేవు. ఉన్న దాంట్లోనే చేసుకొని తినాలని ఆశ అనమాట, అంతే. ఇంకా ఇదొక టేస్ట్ వస్తుంది కదా, మనము నెయ్యి ఏమి వేయలేదు, ఇంకా నెయ్యిలో వేయించుంటే బాగుండు అనిపించింది. కాకపోతే ఇది కూడా చాలా బాగుంది. ఇంకా కొబ్బరి అంతా వేసేసి ఒక్కసారి కలిపేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. అంటే పూర్తిగా చల్లారిన తర్వాత పిల్లలకు తినిపించాలి. నేనైతే వేడి వేడిగా తినేసాను అనమాట, చాలా బాగా అనిపించింది. స్వీట్ అయితే మరీ ఎక్కువ అవ్వాలా మరీ తక్కువ అవ్వాలా, కరెక్ట్గా ఉందనమాట. చాలా బాగా వచ్చింది పాయసం అయితే. చాలా రోజుల తర్వాత చేశాను సగ్గుబియ్యము పెసరపప్పు పాయసము, చాలా బాగా వచ్చింది. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ కొబ్బరి వేస్తే కొబ్బరి పాయసం చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు కన్నా ఇలా కొబ్బరి ఇలా తురుముకొని వేసుకుంటే ఇంకొక టేస్ట్ వస్తుంది అనమాట. పాయసం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటుంది అనమాట, కొబ్బరి, ఆ టేస్ట్ బాగుంటుంది నమిలి తింటుంటే అలా. అందుకనేసి అయితే నేను ఇంకా అలా తురిమేసి వేసాను. చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా పూర్తిగా చల్లారింది, అంటే కొంచెం చల్లారింది. ఇంకా నాకు ఆతృత అనమాట, చేసింది తినేసేయాలి కదా అనేసి. ఇంకా చెక్క పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. వాళ్ళు లేచిన తర్వాత చల్లారుతుంది, వాళ్ళకి ఇవ్వచ్చు అనేసి అయితే నేను ఇంకా బౌల్లో అయితే వేసేసుకొని చెక్క కాఫీ బదులు ఈ పాయసం అయితే తీసేసుకుని తింటున్నాను అనమాట నేనైతే. సో వేడివేడిగా సగ్గుబియ్యం పెసరపప్పు పాయసము, దానికి కాంబినేషన్ కొబ్బరి తురుము అనమాట. కొబ్బరి తురుము వేసుకొని చెక్క బాగా తిన్నాను. తినేసిన తర్వాత ఇంకా పిల్లలకు కూడా వేసాను. వేస్తే చెప్పాను కదా, రుత్విక కొంచెం టేస్ట్ చేసిందనమాట. ఇంకా దర్శిత్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, బాగా తిన్నాడు. మా ఆయన కూడా చాలా బాగుంది అన్నాడు. So I'm happy. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా బట్టలంతా వాష్ చేశాను కదా, 2 టైమ్స్ చేశాను కదా. సో అవన్నీ మడిచేసి ఇంకా పక్కన పెట్టినాను. ఇవి సర్దేసేయాలి. ఇంకా దీపం పెట్టేసి కొన్ని లలిత సహస్రనామాలు అయితే పెట్టేశాను. ఇంకా అవి చూస్తూ ఇంకా పిల్లలు అయితే డ్రాయింగ్ చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళ పాటికి వాళ్ళు డ్రాయింగ్ వేసేసుకుంటున్నారు. నా పాటికి నేను బట్టలు మడుచుకుంటూ నేనైతే సర్దుకుంటున్నాను అనమాట. సో ఇంక వీళ్ళైతే డ్రాయింగ్లో ఏదో పిల్లి బొమ్మ అంటది, అది టీవీలో చూస్తూ ఇంకా అలా వేస్తున్నారనమాట. టీవీ అయితే పెట్టలేదు మళ్ళీ నన్ను. సో అలా జరిగిందనమాట ఈరోజైతే నా పని. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండి. Bye bye.